చింతామణి,
అదే మైక్ ఉందో పైకి బా, నువ్వు పైకెత్తు, కొంచెం పైకెత్తు, అట్లుండు.
ఈ పూట పూర్తిగా ముస్తాబనం ఏమిటో కదా
ఏమన్నదండి, క్రొత్త మేడ ఒకటి తగిలితేను తెలిసినదా?
వచ్చినదా? ఎంత ముక్కపట్టని వచ్చానవే.
అవునవును, ఎవరు నోరు వారికి ఇంపుగానే ఉంటుంది. ఈ పూట ఎవరో తప్పక పైకి పిచ్చని నమ్మకంగా చెప్పి వెళ్ళిపోయినందున మా అమ్మ నోరు కట్టవచ్చింది కదా అని మహాదానంతో ముస్తాబై కూర్చున్నందుకు కలిగిన ఫలం అది ఏమి పాపమో కానీ మా ఆడవారు మీ మగవారు ఎప్పుడు నమ్మరు కనుక.
ఏ చండాలు నేను నమ్మని వాడు నిర్మలమైపోను. ఏదో ఆశ్చర్యం కన్న మాట అంత అల్ప చూద్దామని.
హాస్యము హద్దున వల్ల హైరలో బడలు బడ హాస్యం అదేమిటండి?
పోనీ పొరపాటే కాని సుబ్బు చెట్టు ఎందులకు వచ్చినాడు?
అమ్మయ్యో, ఇంకనేమి ఇతని మనసులో ఏదో బలం ఉండేవాడు కదా. ఆయనను ఆ సంగతి మీకెవరు చెప్పినారో?
నేను చూచిన వీధి గుమ్మములు వచ్చినచో మీ అమ్మ గడ్డపడుతూ వచ్చినని పరిడి గుమ్మమ్మ కడకు వచ్చేసరికి తటాలన తలుపు తెరుచుకొని పటాలన బయటకు వచ్చిన ఆ పాటన నన్ను చూచి అతడను, అతడు చూచి నేనును తెలబోయిన. అంతట అతని ఘనమానం కలుపుకున్నట్లు కోడు కోడుగుమలాడుచూ కొంత దూరం వెంట కూడా వెళ్ళిన.
అతని రాక గుర్తు తెలియడన్నా హైదరాబాద్ సుబ్బిశెట్టి కోమటి బిడ్డ సోదారుగా కోసలే చెప్పుడు ఇతడేమి చెప్పో తెలియనప్పుడు నేనేమి చెప్పను చిక్కే కదూ. ఇదిగో ఇవి వెనియాలి తెలియతేటలు వెల్లడిసే గట్టము ఈ త్రో తొక్కు చూచదు. యావండి, మరి ఎందుకు ఎత్తించిన అతన్ని అడకపోతురా అని
అడిగిన మేళం కావాల్సిన అని చెప్పినాడు.
చెప్పను కదా. మరి మీ సందేహం ఏమిటో?
నా సందేహమా? చెప్పినా కోపించుకున్నావు కదా.
అబ్బా, కోపం ఉందలకండి, నా ఎందేమైనా దోషం ఉన్నది కదా.
శభాష్, అది మాట. ఇదిగో ఇప్పుడే చెప్పేదను. మేలమ్మ కొరకు వచ్చిన వాడు విచ్చలవిడిగా వీధి గుమ్మన పోక బెదరుచు అదరుచు పెరడదారే పోట ఎలా అయిందో ఆ సందేహం.
వచ్చిన వాడు పోక
అదిగో ముఖము చిట్లించుచున్నావు. అప్పుడే వచ్చింది కోపం.
అట్లయినా మరి నా సంగతి కూడా అతన్ని అడగపోతురా అని.
అంతలో ఒక బాలమిత్రుడు పడి బహుకాల సమయం వేసే వలన కుశల ప్రశ్నలు చేయిచూ పోతుంది.
అవునా, అట్లయినా నేనే చెప్పరానికిప్పుడు నేను ఉంచు హోటల్లోకే మా అమ్మ తిని మేడ మీకు వెంట పెట్టుకొచ్చినది. మరి ఇంటికి వచ్చే వారికి ఎవరికైనా సరే మర్యాద ధర్మమే కదండి, ధర్మమే కదా. కోర్చుడమని కోర్చి వేసి తాంబూల మీద తను వచ్చిన పని విడిచిపెట్టి అధిక అవసరం పెట్టాను. అందులో నాకు చిరాకు వచ్చి చక్కన మేడకి పోతేనండి. మా అమ్మ నా మనసు కనిపెట్టి తోట దూపం విషయం మీద ఆవుల్లో ఆ దారినే సాగరపోయింది. యావండి, నమ్ముడు నమ్మకపోడు నడిచిన యథార్థం ఉంది కదా.
వెర్రి మొక్కమా, నీ మాట భేదముగా నేను ఎప్పుడు నమ్మలేదు. నా తోడి వెనుడు నలసత్తమ్మ తమాడవనే నా నమ్మకం.
యావండి, మీ తోడనే కాదండి, నేను ఎవ్వరి తోడు అబద్ధమడను. చింత మీ కులంలో పుట్టాల్సింది కాదండి. చిన్నలు పెద్దలు శాంతికి ఇది కూడా ఒక కారణమే కదండి.
సందేహం ఏమిటి? ఎవరి మాటలేలా నేను ఎన్నిసార్లు శ్లాఘించలేదు చింతామణి. ఎందరూ చింతామణి, ఎందరూ లేరు పురమందు కల్లలను కందువ మాటలను ఇటులో
చేయించు.
తలతపురా
ఆ.
తలతపురా వందలు వేలు
ఉమ్.
ఎందరు లేరు నాని విశుద్ధరుతిని చందముల సీతామణి విశుద్ధరుతిని చందముల గుణ గుణ విచారల సల్పటి వారు కల్గిరి.
స్వామి.
ఆ
ఉహుం. ఏమండి దీనికి?